హాయ్ ఫ్రెండ్స్, వంకాయ పైరు నాటుతున్నాము. కూలోళ్ళు ముగ్గురు అయితే వచ్చినారు. ఇంకా పొద్దున్నే 6 గంటలకే వచ్చినారనమాట. ఇంకా కరెంట్ అయితే ఉంది కాబట్టి కాస్త బెడ్లు అయితే నానిపోయినాయి. ఇంకా రేపు పొద్దున్నే వరకు ఇంకా కొంచెమే అయితే కొంచెం ఉండేదైతే నాటేసుకుని పోతారనమాట. ఇంకా రేపు పొద్దున్నే కరెంట్ వచ్చిన తర్వాత మొత్తం బెడ్లన్నీ నానబెట్టుతాము. నానబెట్టిన తర్వాత మళ్ళీ అయితే నాటిద్దాం అనుకున్నాము. ఇంకా పొద్దున్నే కూడా ముగ్గురిని అయితే కూలోళ్ళని రమ్మని చెప్పినాం అనమాట. ఇంకా చాలా వరకు అయితే గిన కరెంట్లు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి టమోటాకి, దీనికి జొన్నకి, కొంచెము వంకాయ పైరుకి రావాలి కాబట్టి కొంచెం లేట్ లేట్గా అయితే ఉందన్నమాట. ఇంకా నిన్న కొంచెం కరెంట్ ఉంది కాబట్టి బెడ్లకి నీళ్ళు అయితే ఇడిచినాము. ఇంకా ఈ రోజు అయితే గిన కొంచెం పొద్దున్నే వెళ్ళిపోయిందనమాట. ఇంకా ఈ మధ్య కొంచెం ఎండలు కాస్తున్నాయి కాబట్టి, నిన్న మొన్న వర్షాలు వానమాడలు ఉన్నాయి కాబట్టి కరెంట్లు అయితే మాకు సరిగ్గా లేవు. ఇంకా ఈ రోజు బాగా ఎండ కాస్తుంది కాబట్టి ఈరోజు బాగానే ఉందన్నమాట కరెంటు. ఇంకా రేపు పొద్దున్నే కరెంట్ వచ్చిన తర్వాత బెడ్లు నానబెట్టి ఇంక మొన్నాడైతే నాటిద్దాం అనుకున్నాము. ఇంకా బెడ్లు నానాలి కాబట్టి బెడ్లు నానితేనే గిన బాగా నాటేకైతే వస్తుందన్నమాట. లేదంటే పైరు మొత్తం అయితే వంగిపోతుంది, అంటే ఇంకా పైరు మొత్తం వాడిపోతుంది అనమాట. నీళ్ళు ఉంటేనే బాగా అయితే చిగురు అయితే వస్తుందన్నమాట వంకాయ పైరుకి. ఇంకా కూలోళ్ళు అయితే గిన సగం నాటేసుకొని 12 గంటలకైతే అయిపోయింది. ఇంకా రేపు కరెంటు పొద్దున్నే 6-7 గంటలకైతే అట్లా వస్తుందన్నమాట. ఇంకా అట్లే నీళ్ళు ఇచ్చేసి అట్లే నాటేసుకుంటూ అయితే పోతామన్నారు. కానీ ఇంకా రేపు బెడ్లు నానిపి మన్నాటైతే నాటిద్దాం అనుకున్నాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా మిగిలిన పైరు అయితే తెచ్చి ఇంటికాడ అయితే గిన దాంట్లో కొంచెం నీళ్ళు అయితే వేసేసి పెట్టినామన్నమాట. ఇంకా ఎండ ఎక్కువగా ఉంటే గిన అవైతే వాడిపోతూ ఉంటాయి అనేసి నీళ్ళైతే సంచి మీద ఎదిరిచ్చేసి పెట్టేసినాము. ఇంకా వంకాయ పైరి నర్సరీలో బీకొచ్చినప్పుడు అయితే బాగా మంచిగానే ఉంది. కానీ ఒక 2-3 రోజులు అయితే గిన మనం ఇంటికాడ పెట్టుకుంటే గిన అది ఎక్కువ వాడిపోతూ ఉంటుందన్నమాట.